కొంచెం పేషెంట్ రావడానికి మధ్యలో సహకరించండి. మధ్యలో మధ్యలో నిలబడి
మనిషి బాగానే ఉన్నావు కదా, మాత్రలు కావాలా?
బీపీ షుగర్ అయ్యారు. తర్వాత ఏ డాక్టర్ దగ్గరికి అనే నంబర్ కూడా వేసేయండి. తర్వాత ఎనిమిది పది పదకొండు కౌంటర్స్ లో బీపీ షుగర్ చెక్ చేస్తారు.
ఫైళ్ళు మారిపోతున్నాయి, మీకే ఇబ్బంది వస్తుంది. మధ్య మధ్యలో దూరద్దమ్మా, దయచేసి పక్కరమ్మా.
మందులు ఇచ్చే దగ్గర అందరు కూర్చో.
నారా లోకేష్ ఆరోగ్య రక్ష మూడో క్యాంప్ ఈరోజు ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్లలో భారీ ఎత్తున ఏర్పాట్లతో భారీగా ప్రారంభమైంది. దాదాపు ఇప్పటికే నాలుగు వందల మంది పైచిలుకు ఓపీల్ని సేకరించడం జరిగింది. దాదాపు రెండు వందల డెబ్బై వరకు ఆల్రెడీ పేషెంట్లను చూసి దానికి కావాల్సినటువంటి మెడిసిన్ని వాళ్ళకి ఇచ్చి పంపించడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళని కూడా ఇప్పుడు చూస్తాము. అదే కాకుండా ఈరోజు ఈ క్యాంపు సాయంత్రం మూడు దాకా నిర్వహించబడుతుంది. ముఖ్యంగా నారా లోకేష్ ఆరోగ్య రక్ష ఈ కార్యక్రమంలో వ్యాధి వ్యాధి నిర్ధారణ మరియు వ్యాధి నిర్ధారణ మరియు వ్యాధి తాలూకు పూర్తిగా దాన్ని నయం చేసే వరకు దాని బాధ్యత మేము తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే ఈరోజు మనకి ఎక్కడైతే ఎవరినైతే పేషెంట్లని వీళ్ళు గుర్తిస్తారో డాక్టర్సు, వీళ్ళకి కంప్లీట్ పరీక్షలు అవసరం అవసరం ఉన్నప్పుడు వాళ్ళని రేపు ఉదయం మా వాలంటీర్ ఉచితంగా ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్ట్తో పాటు మేమే స్వయంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపించి రిపోర్ట్స్ వచ్చే స్కానింగ్, ఎక్స్రే అవన్నీ తీపిచ్చి ఆ రిపోర్ట్స్ వచ్చే వరకు వాళ్ళని వెయిట్ చేసి వాళ్ళకి అక్కడే భోజన సదుపాయం కలిగించి మళ్ళీ అక్కడే డాక్టర్కి చూపించి దానికి సంబంధించిన పూర్తి ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు కూడా పూర్తిగా నారా లోకేష్ ఆరోగ్య రక్ష భరిస్తుంది. ఈ ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ప్రైవేట్గా ప్రభుత్వానికి సంబంధం లేకుండా చేపట్టట్లేదు. ఒక్క నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పెద్ద మనసుతో ఈ కార్యక్రమానికి పూర్తిగా ఆర్థికంతో పాటు పూర్తిగా వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. ఇటువంటి నాయకుడిని ఇటువంటి నాయకుడి కింద పనిచేయడం గర్వంగా ఫీల్ అవుతుంది. చిన్న మందులు కూడా డాక్టర్ అక్కడ ఓపీలో రాస్తే అవి కూడా మా సొంత ఖర్చులతో మేమే కొని వాళ్ళకి మళ్ళీ ఆటో కూడా మేమే ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్ళ సొంత గ్రామంలో వదిలిపెట్టి జరిగే కార్యక్రమం.